రాజువాక ఉక్కు నగరం సెక్టార్ సిక్స్ లో ఉన్న విమల విద్యాలయం మూసివేతపై ఆందోళన వ్యక్తం అవుతుంది విద్యార్థులు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని పాఠశాల తక్షణమే తెరవాలని డిమాండ్ చేస్తూ డెబ్భై ఎనిమిదో వాటి కార్పొరేట్ నిరాహార దీక్ష చేపట్టారు విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి విశాఖ విమల విద్యాలయం స్కూలు ఈ రోజు కూడా ప్రారంభం కాలేదు చేవరు ఆందోళన కొనసాగుతూ ఉంది పదహారు వందల మంది విద్యార్థులు చదువులు అనేటువంటి రోడ్డు మీద కేర్చబడ్డాయి ఈ పిల్లలందరూ కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి అవసరమైనటువంటి భూములు ఇచ్చినటువంటి నిర్వాసిత కుటుంబాల నుంచి వచ్చినటువంటి బిడ్డలు ఈ బిడ్డల యొక్క చదువుని రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వలన ఈ రోజు రోడ్డు మీద పడిననేటువంటిది ఈ స్కూల్ ఎందుకు ఈ నెల రోజుల నుంచి ప్రారంభం కావటం లేదనేటువంటిది యాజమాన్యము చాలా నిర్లక్ష్యపూరితంగా పూరితంగా వ్యవహారం చేసింది గత నెల రోజుల క్రితమే స్టీల్ యాజమాన్యము స్కూల్ నిర్వహణ చేస్తున్న డైసిస్ సంస్థ అలాగే అందులో పనిచేసినటువంటి ఉపాధ్యాయుల మధ్య ఒక ఒప్పందం కూడా జరిగింది ఈ స్కూల్ని వెంటనే ప్రారంభిస్తామనేటువంటిది కూడా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం హామీ ఇచ్చింది నెల రోజులు అయినా కానీ డిఇ గారికి ఇవ్వాల్సినటువంటి గుర్తింపు లెటర్ ఈ రోజు కూడా ఇవ్వకుండా తొక్కి పెట్టడం అనేటువంటిది చాలా ఆందోళన కలిగిస్తూ దాని దానివల్లనే పదహారు వందల మంది విద్యార్థుల యొక్క చదువులు అనేటువంటివి నట్టేట మునిగిపోతూ ఉన్నాయి కానీ స్థానికంగా ఉండేటటువంటి ఎంపీ విశాఖ ఎంపీ పార్లమెంటు సభ్యులు శ్రీభర్త్ గారు ఆయన జోక్యం చేసుకోవాలి ఆయన యొక్క బాధ్యత ప్రధానమైనటువంటి స్టీల్ మినిస్టర్ గారితో మాట్లాడడం సీఎండి గారితో మాట్లాడటం వెంటనే చేయటం ఆయన చర్యలు కానీ ఆ విధంగా ఆ యొక్క బాధ్యత అనేటువంటి తీసుకోవటం లేదు ఆయన వైఖరి అనేటువంటిది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉండే విమల విద్యాల మూసివేతకు దారి తీస్తుంది అనేటువంటి ఆందోళన కలిగిస్తుంది అలాగే స్టీల్ ప్లాంట్ రెండో ఇక్కడ గాజువాక శాసన సభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు ఆ నియోజకవర్గంలో ఉంది వాళ్ళందరూ నిర్వాసిత కుటుంబాలు వాళ్ళకు ఓట్లేసినటువంటి వాళ్ళు మరి ఆయన జోక్యం చేసుకొని దాని వెంటనే తెరిపించేటటువంటి బాధ్యతలు తీసుకోవటం లేదు వీళ్ళిద్దరూ తగిన రెస్పాన్సిబిలిటీ తీసుకున్నట్లయితే ఈ స్కూల్ ఈ రోజు ప్రారంభమయ్యేది తీసుకోకపోవటం వలన ఈ సమస్య అనేటువంటిది పెరిగింది మరి దీని అంతర్గతంగా ఏమిటూ ఉంది కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఏం చెప్పింది రాష్ట్ర చంద్రబాబు నాయుడు కోటం ప్రభుత్వం ఏం చెప్పింది ఈ స్కూల్ని మూసేసి ఆ తర్వాత నారాయణ చైతన్యకి ఇవ్వాలనుకుంటున్నారా లేకపోతే ఇంకొక వేరే వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నారా లేకపోతే దీన్ని ఇంటర్నేషనల్ సంస్థగా మార్చి ప్రైవేట్ వాడికి అదానికి అంబానీకి ఒక ఇంటర్నేషనల్ స్కూల్గా పెట్టాలనుకుంటున్నారా ఏమిటనేటువంటి అంతర్జా వాళ్ళ యొక్క వెనక్కి ఒక రహస్య ఒప్పందం ఉన్నట్లు మాకు అర్థం కావటం లేదు అర్థం అటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఈరోజు అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి అటువంటి పరిస్థితులకు మీరు వెళ్ళొద్దనేటువంటిది నేను వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాను ఎప్పటికైనా మీరు వెంటనే చర్యలు చేపట్టండి అలాగే జ రాష్ట్ర ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉండేటటువంటి నారా లోకేష్ గారు కూడా జోక్యం చేసుకోవాలి జోక్యం చేసుకొని స్కూల్ని వెంటనే రేపటికల్లా ప్రారంభించేటటువంటి చర్యలు తీసుకోవాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము ఈ ఈ స్కూలు ప్రారంభించే ప్రారంభించ అయ్యేదాకా ఈ యొక్క దీక్షలు అనేటువంటి కొనసాగుతూ ఉన్నది చాలా నెల రోజుల నుంచి ఆందోళన చేస్తూ ఉన్నాం ఈ రోజు నుంచే కాదు రకరకాలైనటువంటి ర్యాలీలు చేశారు డెమానిస్ట్రేషన్లు చేశారు ధర్నాలు చేసేసారు అనేక రూపాల్లో చేశారు అధికారులు అనేక సార్లు కలిశారు ప్రజాప్రతినిధులను ఎంపీ ఎమ్మెల్యేలను వాళ్ళందరినీ కూడా కలిశారు మంత్రులను కలుస్తున్నారు ఎవరికి వాళ్ళు దాటివేసేటటువంటి చర్యల్లో వాళ్ళు ఉన్నారు తప్ప వాళ్ళ జేబులో డబ్బు ఇచ్చేదేం కాదు మరి ఎందుకు ఈ విధమైన వైఖరి తీసుకుంది రాష్ట్ర కూటమి ప్రభుత్వం అనేటువంటిది వాళ్ళు సమాధానం చెప్పాలి దీని కారణం ఒకవేళ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం మాటలేదనుకో ఇక్కడ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు ఉన్నారు పవన్ మన మాధవ్ గారు ఉన్నారు తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు శ్రీనివాసరావు గారు అలాగే ప్ర ప్రధమైనటువంటి ఇద్దరు శాసనసభ్యులు సిటీలోనే తెలుగుదేశం జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళు అనుకుంటే గంటలో ఈ స్కూల్ని ఓపెన్ చేయి గంటలో స్కూలు